తమ్ముళ్ళ నుంచి బెదిరింపులు తప్పట్లేదు Chandrababu నాయుడు గారికి. డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గానైనా సీటు ఇవ్వకపోతే తాము ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతాము అంటూ బెదిరిస్తున్నారంట జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక సారీ Chandrababu నాయుడు గారిని. ఎందుకు అంటే టీడీపీ నుంచి హెచ్చరికలు బాగానే వస్తున్నాయి నారా Chandrababu నాయుడు గారికి అనేది ఇండైరెక్ట్గా సంకేతాలు పంపిస్తున్నారు. ప్రధానంగా విజయనగరం జిల్లాలో, లేదంటే శ్రీకాకుళం జిల్లాలో, లేదంటే విశాఖలో, ఉత్తరాంధ్రలో చూసుకుంటే గట్టిగానే పట్టుబడుతున్నారు. విజయనగరం అసెంబ్లీ నెల్లిమర్ల, గజపతి నగరంగా ఈ రెండు చోట్ల కూడా Janasena కోరుతుంది, నెల్లిమర్ల, గజపతి నగరం. అయితే ఇందులో Janasena విషయంలో ఒక సీటు టీడీపీ ఇవ్వడానికి అంగీకరిస్తుంది అనేది, కానీ తెలుగు తమ్ముళ్ళు మాత్రం మూడు సీట్లు తమకే కావాలంటున్నారు. దీని మీద హైకమాండ్ ఇప్పుడు సీరియస్గా ఆలోచిస్తుంది. అయితే ఒకటి విజయనగరం జిల్లాలోనే కాదు, చాలా చోట్ల ఇటు విశాఖ కానీ, సారీ ఇక్కడ విజయవాడ కానీ, అలాగే నెల్లూరు కానీ, గుంటూరు కానీ, తెనాలి కానీ, ఇలా చాలా చోట్ల Janasena కు సీట్లు ఇక్కడ కన్ఫామ్ అనుకున్న చోట తెలుగు తమ్ముళ్ళు ఇమీడియట్గా రంగంలో దిగేస్తున్నారు. లేదు ఈ సీట్ మాకే ఇవ్వాలి, మా నాయకుడికి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు యుద్ధాలు చేస్తున్నారు. ఇవ్వకపోతే కనుక మేము ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతాం, స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతాం అని తెగేసి చెప్పేస్తున్నారు. ఒక రకంగా రెబల్ అభ్యర్థులు వాళ్ళకి వాళ్ళు తయారవుతున్నారా, ఇది Chandrababu గారి వ్యూహం అనేది మొదటి నుంచి డౌట్. అప్పుడు తెనాలిలో ఆలపాటి రాజా రోడ్డు ఎక్కినప్పుడు అందరికీ డౌట్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఇది అన్ని నియోజకవర్గాల్లో విస్తరించడం, ఉత్తరాంధ్రలో కూడా ఈ తరహా నిరసనలు మొదలవడం, ఈ తరహా యాజిటేషన్లు స్టార్ట్ చేస్తామని బెదిరించడం, ఇది బాబు గారి వ్యూహంలో భాగమా, ఒక స్కెచ్చా, టీడీపీ స్కెచ్చా, లేదంటే నిజంగానే తమ్ముళ్ళు Chandrababu గారిని బెదిరిస్తున్నారా? మరి దీన్ని ఎలా ఎదుర్కొంటారు, వాళ్ళందరికీ ఎలా సర్ది చెప్తారు Chandrababu గారు? చూద్దాం.